ఈరోజు ఉదయం నెల్లూరు VRC గ్రౌండ్ నందు జరిగిన VRC వాకర్స్ లాఫింగ్ క్లబ్ మొదటి వార్షికోత్సవం మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో పాల్గొని నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించిన వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్ పి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ నవ్వుతో దీర్ఘాయుష్కులు కాగలరని తెలిపారు. నూతన అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి మాట్లాడుతూ వాకింగ్, లాఫింగ్తో ప్రతి ఒక్కరిలో నూతన ఉత్సాహం కలుగుతుందన్నారు. నూతన కార్యదర్శి మరియు రాష్ట్ర మాజీ ఉద్యోగ సంఘం జేఏసీ వైస్ చైర్మన్ షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ లాఫింగ్ క్లబ్లను మొదట స్థాపించి ప్రపంచానికి పరిచయం చేసిన ప్రముఖ వైద్యులు డాక్టర్ మదన్ కటారియా మన భారతీయుడు కావడం సంతోషకరమని, ప్రస్తుతం దైనందిక జీవితంలో నవ్వు నలభై విధాల ఆరోగ్యరీత్యా మేలు చేస్తుందని, నవ్వడానికి ఏ కారణం అవసరం లేదని, ప్రతిరోజు మనస్ఫూర్తిగా నవ్వుకుంటే శరీరంలో నర్వస్ సిస్టమ్ ఉత్తేజం చెంది ఆరోగ్యంగా ఉంటారని, కావున వాకింగ్తో పాటు లాఫింగ్ కూడా చాలా అవసరమని తెలిపారు. వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వపు ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల వాకింగ్ మరియు లాఫింగ్ క్లబ్బులు ఉన్నాయని, తను ఇంటర్నేషనల్ గవర్నర్గా ఉన్నప్పుడు కోటి రూపాయలకు పైబడి డిపాజిట్ వసూలు చేసి వాకర్స్ క్లబ్ల ప్రతిష్టతకు దోహదపడ్డానని, ప్రతి ఒక్కరూ వాకింగ్తో పాటు లాఫింగ్ కూడా అలవాటు చేసుకోవాలని కోరారు. నెల్లూరు పట్టణంలోని మొదటిసారిగా స్థాపించబడిన ఈ వాకర్స్ లాఫింగ్ క్లబ్ అందరి మన్ననలు పొందుతుందని తెలిపారు. తదుపరి యోగా లాఫింగ్ గురువు బొప్ప వెంకురెడ్డిని వారు యోగా మరియు హాస్య అభ- అభ్యాసాలతో చేస్తున్న కృషికి గుర్తుగా హాస్య యోగా రత్న అనే బిరుదు వాకర్స్ లాఫింగ్ క్లబ్ ద్వారా ఇంటర్నేషనల్ గవర్నర్ మరియు క్లబ్ అధ్యక్షులు చేతుల మీదుగా ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వాకర్ అసోసియేషన్ ప్రముఖులు నేతాజీ సుబ్బారెడ్డి, శ్రీనివాసరెడ్డి, బలరామనాయుడు, ఎం వెంకటాద్రిరెడ్డి, లాఫింగ్ క్లబ్ గౌరవ అధ్యక్షులు అడ్వకేట్ షేక్ నన్నేసాబు, క్లబ్ డైరెక్టర్లు motor vehicle inspector Sheikh Azad Zakir, are Venkateswarlu, Sivabala Subbarao, doctor P V Narasimha Sastry, joint కార్యదర్శి విజయకుమార, పుట్టా ఎస్టేట్ వాకర్స్ అధ్యక్షురాలు షేక్ పర్వీన్, అల్లూరి సీతారామరాజు వాకర్స్ అధ్యక్షురాలు advocate Ramadevi, P R C walkers association కార్యదర్శి నళిని మోహన్, పిరమిడ్ జ్ఞాన మందిరం ప్రతినిధులు, మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని వివిధ రకాల నవ్వులతో కార్యక్రమాన్ని అలరింపజేశారు. క్లబ్ ట్రెజరర్ జిఎన్ ప్రసాద్ వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
ప్రోత్సాహం మేము మరవలేనిది. తప్పనిసరిగా మీ అడుగుజాడల్లో నడుస్తాం. ఈ క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ ఉండండి సార్, ఫోటో తీలే అట్టే ఉండాలి
thank you, thank you. బ్రహ్మాండంగా ఈ క్లబ్ని ఈ ఇయర్ ముందుకు తీసుకెళ్ళాం. అదే విధంగా మీ సహాయ సహకారాలతో మున్ముందు కూడా ఈ క్లబ్ని ముందుకు తీసుకెళ్తామని, మంచి కార్యక్రమాలు చేపడతామని, ఈ లాఫింగ్ క్లబ్ పెట్టినందుకు సార్థకత ఏర్పడుతుంది.
సార్, ఉండాలి సార్ అట్టే. ఒక్క నిమిషం, కొద్దిగా ఫోటో తీలే, అట్టే ఉండండి.
నెక్స్ట్ బలరాం నాయుడు గారు.
ఉన్నా.
నేను ట్రెజరర్గా కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు. ఆయన ఆయన అడుగుజాడల్లో మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.
ఇప్పుడు మన
హెల్తీ పీపుల్ హెల్తీ సొసైటీ అనేది వాకర్స్ ఇంటర్నేషనల్ యొక్క ఆదేశం. మరి దానికి అనుగుణంగానే నెంబర్ ఆఫ్ క్లబ్స్ స్టార్ట్ చేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా దాదాపు పదిహేను వందల పైన అసోసియేషన్లు ఎస్టాబ్లిష్ అయినాయి. మరి ఇక్కడ నెల్లూరులో VRC గ్రౌండ్లో లాస్ట్ ఇయర్ ఇదే టైంలో VRC వాకర్స్ లాఫింగ్ క్లబ్ అని సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్గా, అలాగే సెక్రటరీగా రియాజ్ గారు, ట్రెజరీగా ప్రసాద్ గారు, ఆనరీ ప్రెసిడెంట్గా నన్నే సాహెబ్ గారు, రిమైనింగ్ కమిటీ ఏర్పడింది. ఒక సంవత్సరం పాటు వాళ్ళు చాలా విజయవంతంగా చేశారు. అంతకుముందు ఇంకా కొన్ని క్లబ్లు ఉన్నప్పటికీ కొద్దిగా యాక్టివ్గా మెంబర్స్ చేర్చుకోవడం కానీ, లేదా డైలీ లాఫింగ్ చేయడం కానీ, యోగా చేయడం కానీ, వాకింగ్ ఇవన్నీ కూడా చేస్తూ వన్ ఇయర్ అయిన తర్వాత ఫస్ట్ యాన్యువల్ డే జరుపుకోవడం చాలా అభినందనీయం. ఈ దీనివల్ల జరిగే పరిణామం ఏంటంటే చాలామంది తెలియని వాళ్ళకు కూడా ఈరోజు చాలామంది ఇక్కడ కూర్చొని గమనిస్తున్నారు. ఈ వాకర్స్ అనే ఒక మూమెంట్ ఉంది, దీంట్లో నడు నడుస్తారు, నడక ద్వారా ఆరోగ్యం వస్తుంది, మనం కూడా అందులో చేరాలని కూడా కొంతమందికి ఆలోచన రావచ్చు. కొత్త మెంబర్స్ కూడా చేర్చుకున్నారు. అది ఈరోజు ఆ కార్యక్రమం జరిగింది. దానికి ముఖ్య గెస్ట్గా ఇన్స్టలేషన్ ఆఫీసర్గా మన గవర్నర్ శ్రీనివాస్ రెడ్డి గారు వారి చేతి మీద జరిగింది. మరి రెండోది వచ్చి కొత్తగా మళ్ళీ వాళ్ళనే వాళ్ళు లాస్ట్ ఇయర్ గతంలో బాగా చేశారు కాబట్టి మళ్ళీ అదే మెంబర్స్ అందరూ ఇంకొక సంవత్సరం మీరే ఉండాలని, actually one year one year ఉంటుంది, అయినా వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ వాళ్ళ ఆ టీం పాత టీం మొత్తం మళ్ళీ కంటిన్యూ అవుతున్నారు. కానీ క్లెయిమ్ కూడా అప్లై చేశారు. మరి ఇలాగా ఈ సర్వీస్ కూడా దాదాపు నెలకు రెండు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టడం, దీని ఉద్దేశం అవేర్నెస్, చెకప్ చేయించుకుని జరుగుతున్నాయి. మరి వాళ్ళందరికీ కొత్తగా వచ్చిన పాత వాళ్ళని మళ్ళీ వాళ్ళందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తూ నడువు నడిపించు ప్రతి ఒక్కరు కూడా చాలామంది నడుస్తున్నారు. కొంతమంది వాక్ ఇక్కడ విఆర్సీలో కానీ లేదా పార్కులు నడుస్తుంటే మెజారిటీ ఆఫ్ ఎక్కువ రోడ్ల మీద నడుస్తున్నారు. చాలా చాలాసార్లు చెప్తున్నాను, రోడ్ల మీద తారు రోడ్డు సిమెంట్ రోడ్డు నడచడం ఏమాత్రం సహిష్ణువులు కాదు. దానివల్ల లేని జబ్బును తెచ్చుకోవడమే. ముఖ్యంగా ప్రధానంగా రోడ్ల మీద నడిస్తే ఇలాంటి మట్టి ఇసుకలో కాకుండా మోకాళ్ళ నొప్పులు ఎప్పుడో రావాల్సిన చాలా అడ్వాన్స్గా వస్తాయి. అది తెలియక చాలామంది నడుస్తున్నారు. దయచేసి మీరు గమనించి ఏ డాక్టర్ అడిగినా కూడా చెప్తే నేను చెప్పేది కాదు, ఇది రోడ్ల మీద నడవడం సబబు కాదు. చాలా అక్కడ డిస్టర్బెన్స్ కూడా, వెనక ముందు వెహికల్స్ వస్తుంటాయి, సౌండ్స్ వస్తాయి, కుక్కలు కరుస్తున్నాయి, కొంతమంది యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. అందువల్ల మీరు ఏదో ఒక గ్రౌండ్ కానీ ఏదో ఒక పార్క్ సెలెక్ట్ చేసుకొని నెల్లూరులో కూడా చాలా ఉన్నాయి, అక్కడ నడవమని మీ అందరికీ మరొకసారి వాకర్స్ ఇంటర్నేషనల్ ధన్యవాదాలతోటి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
V R C వాకర్స్ లాఫింగ్ క్లబ్ మొదటి వార్షికోత్సవం మరియు అదే టీము కంటిన్యూయేషన్ ఇన్స్టలేషన్ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించి మా చేత ఇన్స్టలేషన్ ప్రోగ్రాం జరిపించడం అనేది వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంటు మాజీ ప్రెసిడెంటు సుబ్బారెడ్డి గారు వాకర్స్ ఇంటర్నేషనల్ గురించి, ఫౌండేషన్ గురించి డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పుడు వరకు చేసిన యాక్టివిటీస్, ఇప్పుడు జరగబోయే యాక్టివిటీస్ కూడా మేము మెంబర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
హృదయపూర్వకంగా ఈ కంటిన్యూ అంటే రెన్యూ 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 అనాలా లేకపోతే కంటిన్యూ అనాలా అనేది I'm leaving it to them only. So వాళ్ళు one year foundation, one year ప్రోగ్రామ్స్కి members నుంచి సపోర్ట్ వల్ల కంటిన్యూ అవుతున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఒక మంచి పొజిషన్లో మంచి యాక్టివిటీస్ చేసి అందరి మన్ననలు పొంది అందరూ సంతోషంగా ఉండి అందరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకుంటూ వీళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి కాపాడుకునే కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లాఫింగ్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిని, నా పేరు షేక్ రియాజ్ అహ్మద్. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మొదటి వార్షికోత్సవం, అదేవిధంగా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మమ్మల్ని ఆశీర్వదించడానికి, మమ్మల్ని ముందుండి ప్రోత్సహించడానికి ఇంతమంది ఇంటర్నేషనల్ వాకర్స్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడికి రావడం VRC గ్రౌండ్కి చాలా సంతోషంగా ఉంది మాకు. మనకందరికీ తెలుసు, నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వకపోతే ఒక రోగం. ఇంతకుముందు పెద్దలు అనేవాళ్ళు నవ్వడం నాలుగు విధాల చేటని, కానీ ఇప్పుడు నవ్వడం నలభై విధాల మేలు, ఆరోగ్యం. ఎందుకంటే ఒక వాకింగ్ చేస్తే మాత్రం ఓన్లీ ఫిజికల్ ఎక్సర్సైజే మాత్రం ఉంటుంది. అదే మనస్ఫూర్తిగా నవ్వుకుంటే ఇన్నర్ ఫీలింగ్ కూడా, అంటే మనకు ఉండేటువంటి నరాలన్నీ ఉత్తేజపరిచి ఉత్తేజపడి మంచి యాక్టివ్నెస్ వస్తుంది. కాబట్టి పెద్ద పెద్ద సిటీస్లో అంతా ఈ నవ్వడం అనే క్లబ్స్ చాలా ఉన్నాయి, లాఫింగ్ క్లబ్స్. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన నేతా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎంవి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయబడడం, అందులో మా అధ్యక్షుల వారు బండారు సుబ్బారెడ్డి గారు చాలా యాక్టివ్గా ఈ క్లబ్ని ముందుకు తీసుకోవడం చాలా అభినందనీయమైన విషయం. ఇదేవిధంగా ఇంకా ఎన్నో క్లబ్లు, లాఫింగ్ క్లబ్లు వెలసిల్లాలని ఇక్కడ మేము భావిస్తూ, అదేవిధంగా మాకు యోగా మాస్టర్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఆయనకి ఈరోజు యోగా మన క్లబ్ తరఫున హాస్య యోగా రత్నాన్ని కూడా మేము టైటిల్ ఒకటి ఇస్తున్నాం సార్, ఇంటర్నేషనల్ చేతుల మీద. ఎందుకంటే వారు ఎంతో ఉత్సాహంగా ప్రతి స్కూల్కి వెళ్ళి పిల్లలకి, అదేవిధంగా ఈ పిరమిడ్ వాళ్ళకి అందరికీ ఈ లాఫింగ్ యోగాతో కూడా ఈ లాఫింగ్ నేర్పించడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. వారిని ఈరోజు మేము ఒక టైటిల్ ఇచ్చి మా క్లబ్ తరఫున మా క్లబ్లో ఒక కమిటీ వేసి ఆ కమిటీలో మన ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా గణేష్ సాహెబ్ అడ్వకేట్ గారు, అదేవిధంగా ఎస్ వెంకటేశ్వరరావు గారని మా డైరెక్టరు, వారు జైల్స్ డిస్ట్రిక్ట్ జైల్స్ ఆఫీసరు, వారు ఇన్ని ఈరోజు యోగా హాస్య యోగా రత్నాన్ని సన్మానిస్తున్నారు. వారికి చాలా అభినందన తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఏ ప్రతి ఏడు మేము ఈ మా ఈ ప్రోగ్రాంలో ఎవరినో ఒకరిని అన్ని వివిధ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని సన్మానించాలని కోరుకుంటున్నాం. ఈ ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరినీ ప్రోత్సహించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.